Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది సోమవారం మంగళవారం వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నిన్న పండగ కదా, అందువల్ల నేను వీడియో అనేది షేర్ చేయలేదు. ఇంకా మేము కూడా ఇంట్లో మంచిగా దీపం పెట్టుకొని వినాయకుని అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా వీడియో షేర్ చేస్తే ఇంకా ఎవరు చూస్తారులే అన్నట్టుగా నేను వీడియో అయితే షేర్ చేయలేదనమాట. ఎందుకంటే పండగ కదా, ప్రతి ఒక్కరూ కూడా వినాయకుని పెట్టుకుంటూనే ఉంటారు ఇంట్లో. అసలు పెట్టుకోకపోవడం, అసలు పెట్టుకోకుండా ఉండడం అనేది మంచిది కాదంట. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదనేసి నేనైతే చాలా వరకు విన్నాను. మా వరకు అయితే మేము తిరుపతికి వచ్చినప్పటి నుంచి కూడా మాకు వచ్చిన వచ్చినట్టుగా చేతనైనట్టుగా అయితే మేము వినాయకుని అయితే పెట్టుకుంటూనే ఉన్నాం అనమాట. ప్రతి ఇయర్ కూడాను ఎప్పుడో ఒకసారి అనమాట రేరు పెట్టుకోకపోవడము. కానీ వినాయకుడి విగ్రహం పెట్టుకోవాలి అనటానికి అంటే పెట్టుకోవాలి అని కొంచెం ఈ మధ్య నాకు తెలిసిన తర్వాత ఎట్టి పరిస్థితులైనా కూడా వినాయకుని పెట్టుకోకుండా ఇంట్లో ఉండకూడదు అనేసి నాకైతే అనిపించింది అనమాట. అదే విషయాన్ని మా చెల్లికి అయితే చెప్పాను. మా చెల్లి కూడా మంచిగా, మా చెల్లికి రెండు గంటలకు అలా పెట్ అలా చెప్పానమాట. నేనైతే మామూలుగా విగ్రహం పెట్టుకుంటుందిలే అనుకున్నాను. మా చెల్లి అయితే తను పెట్టుకోలేదంట, అంటే తనకి తెలియక అనమాట. మళ్ళీ చెప్పాను నేను దీపం పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ ఒకటిన్నర ఒకటికల్లా అయిపోయింది మేము దీపం పెట్టుకోవడం. ఇంకా మా చెల్లికి ఫోన్ చేసినప్పుడు రెండు టైము, మా లాస్ట్ చెల్లి అనమాట, దీపం పెట్టుకో చాలా మంచి జరుగుతుంది ఇంట్లో అని చెప్పేసి అప్పటికప్పటికి చెప్తే తను అప్పటికప్పటికి అన్నీ తెచ్చుకొని డెకరేషన్ చేసుకొని తను వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని దీపం పెట్టుకునేసరికి ఫైవ్ ఫైవ్ అయిపోయిందంట. అలా చెప్పింది నాతో అయితే మాత్రం. నేనేం చెప్పినా చేస్తుంది అనమాట మా పా మా చెల్లి అయితే మాత్రం. అంటే తనకి కొంచెం చికాకులు ఉన్నాయన్నమాట. దానివల్ల నేను చెప్పాను ఇంట్లో కూడా బాగా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది అనేసి చెప్పాను. తను నేను చెప్పినట్టుగానే చేసింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. మేము కూడా మంచిగా దీపం అయితే పెట్టుకున్నాము. కాకపోతే నేను వీడియో అనేది అసలు తీయలేదండి. ఉదయం నుంచి చేస్తూనే ఉన్నాను. మార్నింగ్ ఎనిమిదిన్నరకు స్టార్ట్ చేశాను అనమాట. నేను యాక్చువల్గా అయితే వర్షం పడింది, అసలు దీపం పెట్టుకుంటానో లేదో అని కూడా నాకు అనిపించింది అనమాట. విగ్రహాన్ని పెట్టుకుంటామో లేదో, వర్షం పడుతుంది అనేసి. కొద్దిసేపటికి వర్షం తగ్గిపోయిందనమాట. అప్పుడు మంచిగా ముగ్గులన్నీ వేసుకొని మంచిగా ఇల్లంతా మాపేసేసి ఇంకా మా ఆయన అయితే విగ్రహాన్ని తెచ్చేసారు. అప్పుడు విగ్రహం అయితే పెట్టేసుకొని దీపం పెట్టుకొని ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశాను. చాలా మంచిగా అనిపించింది. ఎప్పుడు అలా ఐదు రకాలు నేను చేసిందే లేదనమాట. ఇదే ఫస్ట్ టైము. నాకైతే అసలు చాలా మంచిగా అనిపించింది అనమాట. నేను మీతో చెప్తూనే ఉన్నాను కదండి, నాకు మార్నింగ్ లేచి దీపం పెట్టుకోవడం అనేది ఇంతకుముందు నిందే అలవాటు. ఈ మధ్య కొంచెం ఆరోగ్యం బాగోలేక స్కిప్ అయిపోతూ ఉంది అనేసి, కానీ ఈ మధ్య అయితే మాత్రం అసలు దీపం పెట్టుకోవాలి అనే ఆలోచన ఉంది చూసారా, అది మంచిగా సక్సెస్ అవుతుందన్నమాట. నాకైతే మార్నింగ్ లేవడం అంటే నేను అనుకోకుండానే మార్నింగ్ లేసేస్తున్నాను అనమాట. నాకు తెలియకుండానే నిద్ర మబ్బు కానీ ఏమీ కూడా ఉండట్లేదు. అంటే ముందు రోజు నేను పడుకునేటప్పుడే అనుకుంటాను, నేను మార్నింగ్ తొందరగా లేవాలి, దీపం పెట్టుకోవాలి, స్నానం చేసుకోవాలి, అన్నీ రెడీ చేసుకోవాలి, ఇంటి ముందు ముగ్గులు ప్రతీది చేసుకునే శక్తిని నాకు ప్రసాదించు దేవుడు అని చెప్పేసి ముందుగానే అనుకొని పడుకుంటానన్నమాట. వెంటనే మెలకు వస్తుంది, కానీ తర్వాత నిద్ర మబ్బు అనేది రావడం లేదు అసలు. ఇది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. ఇది సోమవారం అనమాట. మొన్న మూడు రోజులు లీవ్ అయితే వచ్చింది కదా, మూడు రోజులు కంటిన్యూగా నేను రోజు దీపం పెట్టేశాను ఆదివారం వరకు. శుక్రవారం, శనివారము, ఆదివారము. సోమవారం నేను పెట్టుకుంటానో లేదో దీపం అనేసి చాలా బాధపడ్డాను, భయపడ్డాను. ఎందుకంటే సోమవారం నుంచి పిల్లలకు స్కూల్ కదా, దానివల్ల మార్నింగ్ లే లేస్తానో లేవలేనో, అసలు టైం కుదురుతుందో లేదో అనేసి. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేయాలి, అలాగే మధ్యాహ్నానికి క్యారీ చేసి పెట్టాలి. అలా నేను టెన్షన్ పడ్డాను. కాకపోతే ఆ రోజు మా పాపకి ట్యూషన్ లేదనేసి వాళ్ళు ఫైవ్ థర్టీకి ట్యూషన్కి వెళ్ళి వెంటనే వచ్చేసింది పాప అయితే. నేనేం చేశాను, ఇల్లంతా మాపేసేసాను, ముగ్గులు కూడా వేసేసాను అనమాట. సరే నాన్న దీపం పెట్టు అని చెప్పేసాను మా పాపకైతే ఇంట్లో. ఇంకా నేను వంట స్టార్ట్ చేస్తూ ఉన్నాను. కొద్దిసేపటికి ఇంకా మా పాప అయితే దీపం పెట్టేసింది. నేను ఇంకా తులసి మాత దగ్గర దీపం పెట్టేశానండి. ఇంకా అలా నా నేను దీపం పెట్టుకోవడం అయితే సక్సెస్ఫుల్గా అయితే అయిపోయిందనమాట సోమవారము. ఇంకా మా ఆయన పూలు ఉన్నాయన్నమాట తీసుకొచ్చారు. మా పాప అయితే పూలు పెట్టలేదు. ఇక్కడ దీపం కూడా చూశాను నేను శంకు చక్రాల దగ్గర. మామూలుగా అయితే నేనైతే రెండు దీపాలు పెడతానండి, అటువైపు ఇటువైపు. కాకపోతే మా మా పాప తనకు తెలియలేదు. ఇక్కడ చూసారు కదా, ఒక చోట పెట్టింది. నేను వీడియో ఎడిటింగ్ చేస్తుంటేనే నాకు తెలిసిందనమాట, దీపం అయ్యో పాపకు తెలియక ఇలా పెట్టేసింది అనేసి. నేను తను దీపం పెట్టిన తర్వాత పువ్వులన్నీ అలంకరించేసాను అనమాట దేవుడికి అయితే మాత్రం. అంటే పువ్వులు ముందు రోజుటి ఉండకూడదు కదా, అలా అనిపించి ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత వెళ్ళక ముందే లేండి చూసుకున్నాను. వెంటనే ఒక కొద్దిసేపు తర్వాతనే పూలన్నీ తీసేసి మళ్ళీ కొత్త పూలైతే పెట్టేశాను. ఆ తర్వాత వంటంతా పూర్తయిపోయింది. క్యారీ కూడా పెట్టి పంపించేశాను అనమాట పిల్లల్ని. ఈరో నేనైతే ఆ రోజు పప్పు అంటే కూరగాయలు ఏం లేవన్నమాట. ఓన్లీ కందిపప్పు, కారం పొడి, పసుపు, ధనియాల పొడి, చింతపండు వేసి పప్పు రసంలాగా అలా తిరగబాత పెట్టి అయితే పంపించేశాను పిల్లల్ని అయితే మాత్రం. ఇంకా అది ఎందుకులే షేర్ చేయడం మీతో అనేసి నేను షేర్ చేయలేదన్నమాట. మధ్యాహ్నం నేను చేసింది అదే కొంచెం మధ్య సాయంత్రానికి కూడా ఉందన్నమాట నైట్కి. అందుకనేసి నేను ఇంకా వంట పని ఏం పెట్టుకోలేదన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, మా ఆయన అయితే నైటే పండ్లు అవి ట్యూషన్ నుంచి వస్తూ వస్తూ పండ్లు కూడా పట్టుకొని వచ్చేసారు. ఎందుకు అంటే ఇంకా వినాయక చవితికి పండ్లు బాగా రేట్ ఎక్కువైపోతాయి కదా, అందుకనేసి సోమవారం నైటే తీసుకొచ్చేసారండి. ఇంకా మిగతాటి పూలు ఇవి తీసుకొని రావాలన్నమాట. పండ్ల వరకు తీసుకొచ్చాడు. పూలు కొంచెం కూరగాయలు లేవని చెప్పాను కదా, ఆనియన్స్ కానీ ఇంట్లో టమోటాలు కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ లేవండి అసలు. ఇంకా అందుకనేసి మా ఆయన వస్తూ వస్తూ ముందు పండ్లు అయితే పట్టుకొని వచ్చారు, కానీ కూరగాయలు ఏమో మర్చిపోయినట్టున్నారు. సరేలే ఇంకా మళ్ళీ రేపు అంటే పూలు ఎక్కువ రేట్ అయిపోతాయి, అదేదో ఇప్పుడే తీసుకొని వస్తాను అని చెప్పేసి మా ఆయన అయితే పూల కోసం వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత నేనేం చేశానంటే పూలతో పాటు కూరగాయలు కూడా తీసుకొని వచ్చాయని చెప్పేసి ఫోన్ చేసేసాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఆరు రకాల పండ్లు అయితే తీసుకొచ్చారు మా ఆయన అయితే. ద్రాక్ష పండ్లు, అరటి పండ్లు వచ్చేసి రెండు రకాలు తెచ్చారనమాట. ఒకటి వచ్చేసి అమృత పండ్లు, ఒకటి వచ్చేసి స్వీట్గా ఉండే పండ్లు అనమాట. నిమ్మకాయలు, యాపిల్స్, అలాగే మన ఇండియన్ యాపిల్, అలా ఇండియన్ యాపిల్, ఇంకా దానిమ్మ పండ్లు, ఇలా ఆరు రకాల పండ్లు అయితే తీసుకొని వచ్చేసారు మా ఆయన అయితే. నేను అలాగే పెట్టేశానండి, అసలు వాటిని టచ్ కూడా చేయలేదన్నమాట. మా పాప అయితే ద్రాక్ష పండ్లు తిందామనేసి క్లీన్ చేసుకునింది. కాకపోతే అవి చాలా పుల్లగా ఉన్నాయనేసి పక్కన పెట్టేసింది అనమాట. సరేలే అని చెప్పేసి నేను కూడా పాపని తినొద్దు అని ఏం చెప్పలేదు. ఎందుకంటే దేవుడు దేవుడికి తెచ్చినట్టు తినొద్దని ఏ రోజు దేవుడు చెప్పడనమాట. పిల్లలు దేవుళ్ళతోనే సమానం కదా, అందుకనేసి నేను ఏం చెప్పలేదు. సరే తిన్నీలే, మళ్ళీ కావాలంటే తెచ్చుకుందాము అన్నట్లు గమ్మునైపోయాను. మా పాప అయితే ఒకటి తిని మిగతా అన్నీ అట్లాగే పెట్టేసింది అనమాట. ఇంక ఇదిగోండి మా బాబు అయితే టైటాన్ వాచ్ తెచ్చుకున్నారు. మా ఆయన తీసిచ్చాడనమాట. నానా ఇప్పుడు వద్దులే, ఇంటర్కి నీకు అవసరం వస్తుంది కదా, ఇప్పుడేం అవసరం లేదు అని చెప్పినా కూడా మా బాబు ఎప్పుడో అడిగాడు, మళ్ళీ ఏం అడగలేదనమాట. టైం కలిసి వచ్చింది, ఇప్పుడైతే తీసుకునేసాడు టైటాన్ వాచ్ అయితే. ఇంక ఇక్కడ చూడండి రేట్ అయితే చూపిస్తూ ఉన్నాడు. రేట్ చూపించినానా అని చెప్పాను. రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు అనమాట. ఏంది నాన్న ఇంత రేటా అని చెప్పేసి అడిగితే, అమ్మ ఇంకా ఎక్కువ రేట్లు ఉంటాయి, కాకపోతే ఇంత రేటేం కాదులే, మనకు తగ్గించి ఇచ్చారు, నువ్వేం బాధపడొద్దు భయపడొద్దు అని చెప్పేసి చెప్తూ మా బాబు అయితే వాచ్ చేతికి పెట్టుకొని అమ్మ ఎలా ఉంది చూడు చూడు అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాడు అనమాట. ఏది చేసినా కూడా అమ్మ చూడు చూడు అనేసి చెప్తూ ఉంటాడు. ట్యూషన్కి వెళ్ళేసి వచ్చినా అమ్మ అమ్మ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు అనమాట మా బాబు అయితే మాత్రం. వెళ్ళేటప్పుడు అమ్మ వెళ్ళొస్తాను అమ్మ వెళ్ళొస్తాను అంటాడు. అస్సలు నన్ను వదలడనమాట మా బాబు అయితే. ఉదయం లేచినప్పటి నుంచి ఎన్నిసార్లు అమ్మ అమ్మ అని పిలుస్తాడో నాకే తెలీదు, అంత ఇష్టం అనమాట మా బాబుకి అయితే మాత్రం. అలా బాగుంది నాన్న అంటే బాగుందా బాగుందా అనేసి ఇంకా ఎత్తి పెట్టుకోపో, ఆ డబ్బాలోనే తీసి పెట్టుకో, ఎప్పుడైనా ఫంక్షన్లకు అలా పెట్టుకుందు కానీ ఇప్పుడేం అవసరం లేదులే నాన్న అని చెప్పేశాను. ఇంకా అదేమి పాడవదండి, ఎందుకంటే కంపెనీది కదా, వన్ ఇయర్ అయినా ఇంకా రేపు సంవత్సరానికి తనకి పనికొస్తుంది. ఏదో కొనిచ్చాడు మా ఆయన, అట్లా ఆ టైం కలిసి వచ్చింది కొనిచ్చేసాడు అనమాట. ఇంక ఇదిగోండి మా ఆయన ఒక్కడే వెళ్ళాడు, మా బాబు అయితే ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా మా ఆయన వెళ్ళి ఇంకా ఇక్కడ పూలు అంటే చామంతి పూలు అలాగే రోజా పూలు అవి తీసుకొని వచ్చేసారు. ఇంకా రేపు స్కూల్ ఉంది కదా, కూరగాయలు లేకపోతే బాగుండదు అనేసి ఇంకా మా ఆయన అయితే పొట్లకాయి ఆనియన్స్ టమోటాలు అయితే పట్టుకొని వచ్చేసారనమాట. ఇంకా అలా నైట్ అంతా అలా నైట్ పడుకొని అవంతా ఎత్తి పెట్టేసుకొని పడుకునేసాను. నైట్ ఇంకా సామాన్ ఏం క్లీన్ చేయటం లేదండి ఈ మధ్య, ఎందుకంటే నైటు లేటుగా పడుకున్నాం అనుకో మార్నింగ్కి లేయలేకపోతున్నాను. అందుకనేసి త్వరగా పడుకునేస్తూ ఉన్నాను. పదిన్నర పదికే పడుకునేస్తాను అనమాట. అలా పడుకోవడం వల్ల మార్నింగ్ అయితే లేస్తూ ఉన్నాను. ఇదిగోండి మరుసటి రోజు ఇది మంగళవారం అనమాట. గడపకి బాగా మంచిగా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూసారా, ఇది వచ్చేసి ముగ్గు మిడిల్లో వేసేసానండి. ఇంటి ముందు అంటే గుమ్మానికి దగ్గరగా వేస్తే తొక్కేస్తున్నారనమాట. బాగా తొక్కి తొక్కి అదంతా తెల్లగా అయిపోయి ఇంట్లోకి అంతా వచ్చేస్తుందనమాట. పైగా ఆ ముగ్గు వేసినట్టు కూడా అనిపించట్లేదు అనమాట. మొత్తం తెల్ల తెల్లగా అయిపోయి ఇల్లంతా తెల్ల తెల్లగా ఏదో మొత్తం గీకేసినట్టుగా అట్లా అనిపిస్తూ ఉంది. అందుకనేసి ఈరోజు మధ్యలో వేసేసాను. ఇంకా ఇదిగోండి తులసి కోట దగ్గర అయితే ఇలా వేసుకున్నాను అనమాట. చిన్న ముగ్గు వేసుకొని మంచిగా దీపం అయితే పెట్టేసుకున్నాను. చూసారా, మనం ఏదన్నా అనుకున్నామంటే ఖచ్చితంగా చేయగలమండి. కాకపోతే మనం అనుకోము అంతే, అనుకుంటే ఖచ్చితంగా జరిగిపోతాయి అన్నమాట. మనం అనుకోవాలే కానీ నేను ఇది చేయగలను అనుకుంటే చేసేస్తామన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా నిన్న చామంతి పూలు రోజా పూలు తెచ్చారు కదా, ఆ పూలే ఇక్కడ తులసి మాతకైతే అలంకరించేసాను అనమాట. అలాగే దీపం దగ్గర కూడా పూలు అందు పెట్టేశాను. ఇదిగోండి ఉసిరి చెట్టు, మీకు నేను చెప్పాను కదా ఇప్పుడిప్పుడు చిగుర్లు వస్తూ ఉంది, అలాగే పూత వస్తూ ఉందనేసి. ఆ రోజు నైటు మార్నింగు లేవగానే మా బాబు వాళ్ళు ట్యూషన్కి వెళ్ళినప్పుడు నేను ఇందులో అరటిపళ్ళ తొక్కలు, ఆనియన్స్ తొక్కలు అవన్నీ కంపోస్ట్ లాగా చుట్టూ వేసేసాను అని చెప్పాను కదా, ఇప్పుడిప్పుడే పూత వస్తుందని. ఇదిగోండి ఇది కంపోస్ట్ వేసిన తర్వాతే ఇంకా మంచిగా గ్రో అయిందనమాట చెట్టు అయితే మాత్రం. చివర్లో మంచిగా ఆకులు బాగా వచ్చి బాగా పెరుగుతూ ఉందనమాట చెట్టు. నేను ఈ కంపోస్ట్ వేసాను కదా, అసలే చిన్న చెట్టు సన్నగా ఉందనమాట. దీని కొమ్మ అయితే మాత్రం సన్నగా ఉంది. ఈ కంపోస్ట్ వేస్తే ఇది తట్టుకోగలదా, ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి భయపడ్డాను. కాకపోతే మంచిగా గ్రోత్ అవుతుందండి. నేను భయపడినంత అయితే ఏం జరగట్లేదనమాట. మనం ప్రేమగా ఏది చేసినా కూడా అది వాటికి మంచే జరుగుతుందనేసి నాకైతే అనిపించింది. మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే చూపిస్తున్నాను ఫైనల్గా అయితే ముగ్గు ఇలా ఉందన్నమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. అసలండి సాయంత్రం వరకు ఇలాగే ఉందన్నమాట ముగ్గు అయితే మాత్రం. ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. ఇదిగోండి నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీస్తూ ఉన్నాను. బాగా ఎండ అయితే విపరీతంగా కాస్తూనే ఉందండి, ఫుల్గా కాస్తుందన్నమాట. బట్టలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. నిన్న వేశాను బట్టలు, ఇంకా అవన్నీ మొత్తం ఇల్లంతా ఉన్నాయి బట్టలు, అసలు తా చోటే లేదనమాట. ఎందుకంటే వర్షం పడేటట్టుగానే ఉందన్నమాట. ఒక టూ డేస్ నుంచి కూడా ఇంట్లో వేసేసాను, ఒక రెండు మూడు సార్లు వేసి ఇంట్లోనే వేసేసాను అనమాట. అలాగే వేస్తే కొంచెం అంతా ముద్ద ముద్దగా అయిపోతాయి కదా, అందుకనేసి నేను ఇంట్లో వేసేసాను. ఇంకా అదంతా చూపించలేదు మీకు, ఇల్లు భయపడిపోతారనమాట, అంత బట్టలతో ఉంది. మళ్ళీ చూపిస్తాను బట్టలు బయట అయితే ఆరేసాను కదా. ఇంక ఇదిగోండి దీపం అయితే నేనే పెట్టేసుకున్నాను. కొంచెం ముందుగా లేసాను, టెన్షన్ పడలేదనమాట. టెన్షన్ లేకుండా సాఫీకి అయితే ఆరున్నర ఏడు కల్లా దీపం అయితే పెట్టేసుకుంటూ ఉన్నానన్నమాట. ఈ మధ్య అయితే మీకు ఎవరైనా నాలాగా మీకు అనిపిస్తూ ఉంది, మేము దీపం పెట్టుకోవాలి అనుకుంటున్నాము కానీ పెట్టుకోలేకపోతున్నాము అనేసి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే నేను ఒక సలహా అయితే ఇస్తానండి. ఎందుకంటే మనం ఒక సంకల్పం చేసుకోవాలన్నమాట. ఈ విషయం నాకు మామూలుగా అయితే అవ్వలేదండి. ఎందుకంటే ఎక్కువగా దీపం పెట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ ఎక్కువగా చూసేదాన్ని అనమాట. రెండు నెలల సాధన తర్వాత నాకు నేను ఇలా దీపం పెట్టుకోగలిగాను. రెండు నెలలు నేను మంచిగా దీపం పెట్టుకోవాలి, దీపం పెట్టుకోవాలి, ఖచ్చితంగాను లేవాలి, దీపం పెట్టుకోవాలి అనుకుంటూనే ఉన్నాను అనమాట. ప్రతి ప్రసంగం వినేదాన్ని, ప్రతి ఒక్క వీడియో చూసాను, దీపాలు దీపాలు పెట్టుకునే వాళ్ళ వీడియోస్ చూసేదాన్ని. అలా సాధన చేసిన తర్వాత నాకు ఏడు గంటలకి దీపం పెట్టుకునే అవకాశం అయితే దేవుడు నాకు కల్పించాడనే చెప్పుకుంటాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, బట్టలన్నీ బయట ఆరేసేసాను. ఇంకా చాలా పని ఉందన్నమాట, చూపిస్తా ఇల్లు లాస్ట్లో. ఇంకా ఇదిగోండి, ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను టీ అయితే పెట్టేసుకొని ఇంకా మీతో చూపిస్తూ ఉన్నాను నేను ఏమేం చేశాను ఏంటి అని. రైస్ అండి, మా ఆయనకైతే వామ్ వాటర్ పెట్టిచ్చేసాను. అవి తాగడం వల్ల కొంచెం బాగా లాగేస్తూ ఉన్నాయి కాళ్ళు అనేసి అంటూ ఉన్నారు. ఇక్కడైతే టమాటా కర్రీ అనమాట. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. చపాతీ చేశాను, టమాటా కర్రీ చేశాను అనమాట. చాలా బాగుంది. రైస్లోకి చపాతీలోకి రెండిట్లోకి బాగుంది. వీడియో అయితే షేర్ చేయలేదులేండి, ఎందుకంటే ఇంత పని చేసి నేను వీడియో తీయాలి అంటే నాకు అసలు అవ్వదనమాట. అందుకని ఓన్లీ మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. చూసారా, ఇవంతా ఎక్కడ పడితే అక్కడ ఎత్తి పెట్టుకోవాలి. అలాగే ఇంకా బట్టలన్నీ మడతేసేయాలి. చాలా పని అయితే ఉందన్నమాట. ఇది ఇంకా ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తూ ఉన్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, thank you, bye bye.